హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలహీనపడిందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా ఈ నెల ఐదో తేదీన పశ్చిమ మధ్య దానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడనుందని, ఇది ఆరో తేదీ కల్లా బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఏ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మధ్య కోస్తా జిల్లాలకు మరో వాయుగుండం పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఐదో తేదీన పశ్చిమ మధ్య దానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ సోమవారం ప్రకటించింది. అయితే అంతర్జాతీయ మోడల్స్ ప్రకారం ఈ నెల ఐదో తేదీన ఏర్పడనున్న అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా తీరాలకు ఆనుకొని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఐదో తేదీన ఏర్పడే అల్పపీడనం ఆరో తేదీ కల్లా వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ తెలిపింది. తర్వాత ఇది వాయువ్యంగా పయనిస్తుందని, దీని ప్రభావంతో ఈ నెల ఆరు ఏడో తేదీల్లో మధ్య కోస్తాలోని పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఏడో తేదీన ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వివరించింది. అదేవిధంగా సగటు సముద్ర మట్టం వద్ద రుతుపవనాలు దూరిన సోమవారం జైసల్మీర్, రైసెన్, చింద్వారా, తూర్పు విదర్భ ప్రాంతంలోనున్న వాయుగుండం కేంద్రం గుండా దానిని ఆనుకొని ఉన్న తెలంగాణ మరియు మచిలీపట్నం గుండా వెళుతూ అక్కడి నుంచి ఆగ్నేయంగా తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ క్రమంలో రానున్న ఇరవై నాలుగు గంటలు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది. దీంతో భారీ వర్షాలు కురుస్తున్న ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ఏలూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ కంటిన్యూ అవుతుందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని పదకొండు జిల్లాల్లో ఈరోజు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల, కామారెడ్డి, కొమరంభీం ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా ఈ నెల ఐదో తేదీన బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావం కూడా తెలంగాణపై ఉంటుందని వాతావరణ శాఖ పేర్కొంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్స్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.